అణువు కన్నా చిన్న రూపము కలిగిన వాడు, గొప్ప ఉత్కృష్టమైన అచింత్యమైన అద్భుతమైన రూపము కలిగిన వాడు, బ్రహ్మాండాది రూపములు కలిగిన వాడు. ఈ సృష్టిలో ఏది చూచినా కూడా అదంతా కూడా విష్ణు స్వరూపమే. ఇన్ని రకాలుగా కనిపిస్తున్నటువంటి సమస్తమైన జీవరాశులన్నీ కూడా, పర్వతాలు, నదులు, సముద్రాలు అన్నీ కూడా ఆ విష్ణు స్వరూపమే తప్ప వేరొకటి కాదు అని తెలియజేస్తూ క్రమంగా పృథివ్యప్ తేజో వాయురాకాశములనే పంచభూతాలు ఎలా ఉద్భవించాయి, వాటి గుణములైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గంధములు, భూమికి గంధము, అదేవిధంగా ఆకాశానికి శబ్దము, వాయువుకి స్పర్శ, తేజస్సునకు రూపము, అలాగే నీటికి రసము అనేటువంటి గుణములు, పంచభూతాలు వాటి గుణములు, అలాగే త్వక్చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణములనేటువంటి జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియములు అంటే చర్మ.